ఎన్టీఆర్ జిల్లా Nandigama Y C P M L A Doctor మొండితోక జగన్మోహన్ రావుకి తెలుగు రాజ్యాధికార సమితి అధ్యక్షులు జైభీం శ్రీనివాసు తమ మద్దతును ప్రకటించారు. పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి నిర్వహించిన సమావేశంలో తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్రంలోని ప్రతి దళిత వార్డును ప్రత్యేక పంచాయతీగా ఏర్పాటు చేస్తానన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచనకు మద్దతు తెలుపుతున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జైభీం శ్రీనివాస్. నేను ఎల్ఎస్ బర్ర శ్రీనివాసరావు. నేను మన నందిగామ అసెంబ్లీకి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ చేసి ఉన్నాను. ఈరోజు ఆ వ్యాలిడ్ నామినేషన్ విత్డ్రా చేసుకున్నాను నా మనస్ఫూర్తిగా. ఎందుకు చేసుకున్నానంటే దానికి రెండు కారణాలు కూడా బలమైన కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, మేము పెట్టుకున్న తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ యొక్క జెండా ఎజెండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి. మరొక ఎజెండా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి దళిత వాడ ప్రత్యేక పంచాయతీ కావాలనేది మా జెండా ఎజెండా. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రము ఒక మేనిఫెస్టోలో అదనంగా పెట్టిన పాయింట్ ఏంటంటే, నెక్స్ట్ గవర్నమెంట్ సీఎంగా అయితే కనుక ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి దళిత వాడిని ప్రత్యేక పంచాయతీ చేస్తారని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ వలన జరిగింది. ఆ స్టేట్మెంట్ చాలా మనస్ఫూర్తిగా మాకు నచ్చడం జరిగింది. కాబట్టి నేను కానీ తెలుగు రాజ్యాధికారి సమితి పార్టీగా మనస్ఫూర్తిగా జగన్మోహన్ మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయనకు సపోర్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ మన నందిగామ నియోజకవర్గానికి వచ్చేసి ఇక్కడ మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన మన ప్రజెంట్ ఎమ్మెల్యే గారైన మొండితోక జగన్మోహన్ గారు జగన్మోహన్ గారికి నా ఓటు, నా ఫ్యామిలీ ఓటు, నా కేడర్ ఓటు, నా శ్రేయభిలాషులు మొత్తం మనస్ఫూర్తిగా ఆయన గెలవడానికి మా వంతు కృషి పూర్తి స్థాయిలో సంపూర్ణంగా చేస్తామని చెప్తా ఉన్నాం. Thank you.